Welcome to A P today news. అక్రమ ఇసుక తరలింపును స్థానిక ప్రజలు సహాయంతో అడ్డుకున్న తెదేపా జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కలమట. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే వెనుకున్నది ఎవరైనా సహించేది లేదు. జిల్లా తెదేపా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కలమట. ఎటువంటి అనుమతులు లేకుండా పాతపట్నం కొత్తూరు మండలం ఆకుల తంపార ఇసుక క్వారీ ద్వారా అక్రమ రవాణా చేస్తున్న ఇసుక పన్నెండు టైర్ లారీలను స్థానిక గ్రామస్తుల సహాయంతో అడ్డుకున్న శ్రీకాకుళం తెదేపా అధ్యక్షులు కలమట. అధికారుల అండదండలతోనే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందనే అనుమానం వ్యక్తమవుతుంది. అర్ధరాత్రి నుంచి స్థానికులు ఫోన్ చేస్తున్నా అధికారులు ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఒరిస్సా బిల్లులతో ఆంధ్రాలో ఇసుక తరలింపు, ఒక్కో లారీకి సుమారు ముప్పై వేల చిల్లర కలెక్షన్. లారీలు ఆపిన ప్రదేశం నుంచి జిల్లా కలెక్టర్, ఎస్పీతో మాట్లాడిన తెదేపా అధ్యక్షులు కలమట.
నాయుడు ఏమో ఒక ఇసుక రేణువు కూడా ఇది అనవసరం వెళ్తే వీళ్ళని చెప్తున్నారు. మీ కళ్ళెదురుగా జరుగుతుంది వ్యవహారం, మూడు రోజులు జరుగుతుంది. గత గత రాత్రి ముప్పై ఒక్క లారీలు వెళ్ళాయి, అంతకు ముందు రోజు ఏడు లారీలు వెళ్ళాయి అక్కడి నుంచి. మరి ఈవేళ వెళ్తున్నాయి, రోజు వెళ్తుంటే మరి లోకల్గా డిపార్ట్మెంట్ మీరు ఏం చేస్తున్నట్టుగా?
సార్ నేను ఒక నిజం చెప్తాను, ఆయన సాక్షి, ఈయన సాక్షి, నేను సాక్షి. రెండు గంటలప్పుడు ఎస్ఐ గారి కారు ఇలాగే వెళ్ళింది. ఆకుల తంప ర్యాంప్ నుంచి ఒక కారు రాగానే సార్ ఎస్ఐ గారు కలిసారు.
మీ వెళ్తలకి
వెంటనే ఎస్ఐ గారు వెళ్ళిపోయారు. వెంటనే ఈ మూడు బళ్ళు నాలుగు బళ్ళు వచ్చి లారీలు మేము పట్టుకున్నాం.
ఏంటి ఎస్ఐ గారు ఏంటిది?
అది జరిగింది సార్, అది నిజం సార్.
నేను అన్నది ఏంటంటే ఇప్పుడు ఒక మాట ఒక మాట ఇప్పుడు ఇసుకకి సంబంధం లేకపోతే ఇప్పుడు నివగా వెళ్ళండి, పదిహేను లారీలు అక్కడ ఉన్నాయి, ఎంటీ లారీలు ఎందుకు ఇక్కడ ఇక్కడ అవసరం ఏంటి? ఇప్పుడే ధాన్యం సీజనా, ధాన్యం పట్టుకెళ్తాయా? ఇప్పుడు ఎంటీ లారీలు ఇప్పుడు అక్కడ పది పదిహేను ఉన్నాయి నివగాలో. ఇప్పుడు నేను చూసుకుని వచ్చాను. ఇప్పుడు మీరైనా night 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 beat night
అక్కడ గోందావరి జరుగుతుంది
sir మేము రాత్రి నైట్ బీట్ ఉన్నప్పుడు ఎంఆర్ఓ గారికి చేశాను.
beat తిరుగు
కంటిన్యూగా ఫోన్ చేస్తున్నాను, రెవెన్యూ సిబ్బంది అర్జెంట్గా రప్పించండి అని చెప్పేసి చెప్పాను. మేము మేము కూడా వెహికల్ చెకింగ్ ఇక్కడ పెట్టాం, మేము చూపిస్తాం ఫోటోలన్నీ.
అక్కర్లేదు అక్కర్లేదు. నేనంత ఏంటంటే మీకు ఒక మాట
మేము మాది అక్కడ చెక్ పోస్ట్ ఉంది, ఆ చెక్ చేయడానికి అని చెప్పేసి వెళ్ళాం. మీకు కూడా ఫోటో చూపిస్తాం.
అక్కర్లేదు ఎస్ఐ గారు, నేనంటే మీరు వెళ్ళారు,
ఇదిగోండి సార్, ఇది కూడా ఆర్డీఓ గారికి పెట్టాం. రెవెన్యూ స్టాఫ్ ఎవరు లేరు, ఆబ్సెంట్ అయ్యారని చెప్పేసి కూడా మెసేజ్ పెట్టాను. ఇదిగోండి మా పోలీస్ స్టాఫ్ ఇద్దరు ఉన్నారు, పెట్టాం, పెట్ట పెట్టేసి పెట్టాం సార్.
ఓకే. ఆర్డీఓ ఆర్డీఓ కూడా ఏమో మొన్న వచ్చి చూసుకొని వెళ్ళాడు, ఏడు జరిగిందండి ఆయనకి తెలుసు, అందరికీ తెలిసే జరుగుతుంది. ఇవి ఎవరు తెలియకుండా ఏడు జరుగుతుంది? ప్రభుత్వానికి చెడ్డ పేరు తేడానికే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఇక్కడ కాదు.
ఫైవ్ వరకు నేను ఫైవ్ వరకు నైట్ డ్యూటీ చేశాను సార్. మళ్ళీ ఇప్పుడు అర్జెంట్ ఫోన్ వస్తే వెంటనే బయలుదేరేసి వచ్చాం.
చెప్పారు సీఏతో మాట్లాడండి ఇప్పుడు.
వచ్చాను చూడండి సార్, ఇప్పుడు కూడా రెవెన్యూ వాళ్ళకి చేస్తాను, ఇప్పటి వరకు రాలేదు రెవెన్యూ వాళ్ళు.
సరే ఎస్పీకి ఏమి అంటే వాళ్ళకి
వాళ్ళకి కంటిన్యూగా రాత్రి నుంచి ఫోన్స్ కొడుతూనే ఉన్నాం సార్, ఒకరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అప్పటికి మేము వచ్చాం, చెకింగ్ చేసుకున్నాం. మళ్ళీ విఆర్ వాళ్ళకి వీళ్ళకి రప్పించండి అంటే వాళ్ళకి రప్పించలేదు. అప్పటికి మేము అక్కడ ఉన్నాం, వెహికల్ చెకింగ్ ఏమైనా లారీలు దొరుకుతాయని ఫైవ్ వరకు ఉన్నాం. ఫైవ్ వరకు కూడా మేము ఫొటోస్ చూపిస్తాం కావచ్చు.
మీరు మీరు లేరని కాదు, మీరు ఉన్నారు.
అవును సార్,
నేను అడిగింది ఏంటి, ఇప్పుడు వీళ్ళు అడుగుతుంది ఏంటంటే మీరు రెండు గంటల వెళ్ళి కూడా లారీలు చూసి వదిలేశారని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు
లోడ్ శాండ్ ఉంటే మనం పట్టుకోవాలి సార్, ఆ విషయం పిలిపించాం.
నీకు మీకు ఒక మాట ఒక్క మా ఒక్క మాట ఒక్క మాట ఎస్ఐ గారు, ఎస్ఐ గారు ఎస్ఐ గారు, ఒక మా- నేను ఒక మాట చెప్తాను. ఏ అవసరం లేనప్పుడు ఇక్కడ నీలక అంగూరులోనో లేకపోతే మన రోడ్డు మీద
వెహికల్స్ ఉన్నాయి. అది ఎవరిదాన్ని అడగడానికి వచ్చినప్పటికి ఆ వెహికల్లో ఒక మనిషి కూడా లేడు.
లే- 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 సార్, ఎస్ఐ గారు, ఇలా ఎస్ఐ గారు లేనప్పుడు వెంటనే గాళ్ళు తీసి వదిలిస్తే ఆ వాళ్ళు అక్కడే ఉంటాయి కదా.
వాళ్ళు అవేం మనిషి తీయకూడదు.
తీయకూడదు, లేదు శాండ్ వద్ద పంపించిన తెలుసు. ఏం మాట్లాడతారు మీరు? అది కరెక్ట్ కాదు అది.
విషయమే మేము రెవెన్యూకి తెలియజేస్తాం.
ఏడు సార్, ఎంఆర్ఓ గారు తెల్ల నుండి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు రాకపోవడం ఏంటి సార్? అంటే అంత మన మండలం అంత ఇదే ఉందా? ఏడు సార్, వచ్చేటప్పుడు మాత్రం అందరూ వచ్చేస్తారు. అనాథుడే తప్పు చేస్తే అందరు మూసేస్తారు.
తొందరగా కాదు.
లౌడ్ స్పీకర్ పెట్టండి.
కావచ్చు మాత్రం.
సార్ మాట్లాడుతున్నారు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ కలిపి.
సీసీ గారా? సీసీ గారు, నేను కలమట వెంకట్రావు అండి. సార్ నమస్తే సార్, ఒకసారి నాకు కల- కలపాలి, మాట్లాడాలి. ఇప్పుడు పార్సల్ నెంబరే కదా? Eight double zero. Okay okay.
ఎవరికి తెలియకుండా జరిగిపోతుంది పెద్దలు.
అప్పుడు అప్పటికప్పుడు వచ్చారు. ఒంటి గంటకు వచ్చారండి. ఒంటి గంటకు ఈయన అయిపోయింది, రెండు మనకు బయలుదేరారు. ఆకులు తప్పని కారు వచ్చింది, కలిసారు. కలిసినాక ఆయన వెళ్ళిపోయాడు. ఈయన ఆగాడు.
ఏ ఊరు ఇది? ఎక్కడి నుంచి వచ్చినా, ఎవరు లోడ్ చేసినారు, ఏంటి?
కొంచెం మీరు సైలెంట్గా ఉండండి ప్లీజ్.
ఎవరు కొట్టిర్రా చెప్పండి.
ఎక్కడికి వెళ్తారు ఈ లారీలు? వైజాగ్. ఇక్కడ లోడ్ చేసి వాళ్ళు ఎవరినైనా ఎంత ఇచ్చినావు లారీకి? ఉండు. చెప్పు, పర్లేదు, చెప్పు. లారీ కదా, ఎంత ఇచ్చినా నీకు తెలియదా? డబ్బులు నువ్వు ఇస్తావు, మీ ఓనర్ వైజాగ్ నుంచి ఇస్తాడా?
ఫోన్ పే నెంబర్ మేము అడిగితే చెప్పారు సార్, ఇరవై రెండు వేలు ఇరవై ఇచ్చామని చెప్పారు సార్. ఒకళ్ళు ఇరవై రెండు వేలు ఇచ్చామని చెప్పారు. మేము అడిగాము. మేము ఎక్కువ అన్నాం మీకు.
అవును, ఇప్పుడు మీకు కాగితం పెట్టడం ఉందా? రసీదు కాగితం కాగితం లేకుండా ఎలాగైతే వెళ్తున్నాయ్యా? ఇప్పుడు కా- మీకు ఏదైనా రసీదు ఉండాలి కదా. ఇప్పుడు ఇదేమో ఒరిస్సా పట్టుకున్నాడు, ఒరిస్సా పట్టుకుని వెళ్తాను అంటున్నాడు. మీ మీది మీది ఎక్కడి నుంచి చేస్తారు? కాగితం లేకుండా బండి లోడ్ చేసినారు. ఇప్పుడు కాగితం లేకుండా బండి లోడ్ చేసినారు.
ఇదే రా ఇదే రావడం ఏంటి? ఎన్నిసార్లు రాకపోతే నీకు బాగా తెలుస్తుంది అయ్యా. నువ్వు డబ్బులు ఎవరు ఇచ్చినారో నీకు తెలీదా? మీ వానర్ ఎంత ఇచ్చారో నీకు తెలీదా? అది డబ్బులు కూడా మీ వానర్ ఇచ్చారో నీకు తెలియదు అయ్యా.
ఒక్కొక్క బండి వాంటుతారు చెప్తే వాళ్ళు మనం ఫోన్ చేసి తెలుస్తుంది, అది డబ్బులు ఇస్తున్నారా ఉడిపి తీసుకెళ్ళారా అని.
అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా కొత్తూరు మండలం ఆకుల తంపరలో ఇల్లీగల్ క్వారీయింగ్తో శాండ్ని రోజుకి ముప్పై నలభై లారీల చొప్పున తరలించడం జరుగుతుంది. అయితే రాత్రి ఈ ఆర్కేపురం గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డు పోతే మొత్తం నాశనం అయిపోతున్న ఉద్దేశంతో వాళ్ళేమో లారీని లారీని ఆపడం చేయడం ఆపడం జరిగింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఫ్రీ ఇసుక విధానం ఇవ్వాలనే ఉద్దేశంతో. కానీ ఈ విధంగా ఇల్లీగల్గా క్వారీయింగ్ చేసి ఇల్లీగల్ క్వారీయింగ్ చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, లోకల్గా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మరి విఆర్ఓ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ కూడా దీనికి మద్దతు ఉందని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఇక్కడ నుంచి విలేజర్స్ రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నా, మెసేజ్లు పెట్టినా, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ ఏ అధికారులు కూడా స్పందించకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది. ఎనిమిదిన్నర వరకు ఇప్పుడు నాలుగు బళ్ళు ఇక్కడ పట్టుకుంటే, నాలుగు బళ్ళు ఇక్కడ ఉంటే ఏ ప్రభుత్వ ఎంఆర్ఓ కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేదు. రాత్రి పన్నెండు గంటలకు పట్టుకున్నారు. విలేజర్స్ యూత్కి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఆపగలుస్తున్నారు. ఈవేళ వందల లారీలు ఇసుకని, ఇప్పుడు ఒక ఇసుక లారీ విశాఖపట్నం వెళ్తే ఒక యాభై వేల రూపాయలకు అమ్ముతారు. ఈ దోపిడీని అరికట్టాలి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో పేదలకి ఉచిత ఇసుక విధానం ఇవ్వడానికి ప్రవేశపెట్టారు. అయితే ఈవేళ ఇసుకని ఇక్కడ పాతిక వేలకు ముప్పై వేల రూపాయలకు ఇసుక నింపి ఈ ఇసుకని తీసుకెళ్లి వైజాగ్లో యాభై వేలకు అరవై వేలకు అమ్ముతున్నారు. ఇది ప్రభుత్వం నిర్ణయం కాదు, ఇది దొంగ దొంగ దొంగతనంగా జరుగుతుంది, అక్రమంగా జరుగుతుంది.
దొంగ అక్రమం, దొంగతనంగా.
వెంటనే వెంటనే అధికారులు, జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు, ఎస్పీ గారితో కూడా ఇప్పుడు మాట్లాడాను నేను. ఎందుకంటే ఖాళీ లారీలు చూసుకుంటే నివగాం రోడ్లో ఒక ఇరవై ముప్పై లారీలు ఇప్పుడు ఉన్నాయి కేవలం ఇసుక కోసమే. ఈవేళ అక్కడ మూడు ప్రొక్లైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు మూడు ప్రొక్లైన్లు స్పాట్లో ఉన్నాయి, ఇమీడియట్గా వెళ్తే సీజ్ అవుతాయని. ఇవన్నీ కూడా ఇల్లీగల్గా చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు గారిని పూర్తిగా వ్యతిరేకం. ఇది చేసిన వాళ్ళ మీద వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలి.
ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో, ఇద్దరు police department or irrigation department or mines department, మూడు డిపార్ట్మెంట్లు కూడా గత మూడు రోజులుగా జరుగుతుంటే వీళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదా, తెలియదా, లేకపోతే వాళ్ళతో వీళ్ళు కుమ్మక్కయ్యారా? అది తేల్చవలసిన అవసరం ఉంది. అవసరమైతే స్టేట్ లెవెల్లో చంద్రబాబు గారిని కలిసి దీన్ని కంప్లైంట్ ఇవ్వడానికి కూడా, ఈ జరిగిన విషయం మీద కంప్లైంట్ ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం సహించేది లేదు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు తీసుకొస్తే మాత్రం దాన్ని సహించలేదు. ఎంతటి వారి అయినా సరే దానికి శిక్ష మంచిగా తప్పదు. నమస్కారం.